నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ పోగొట్టుకున్నది. రచించిన వారు అన్నపూర్ణ గారు. రేణు, జరిగింది మర్చిపో. పెద్దాయన ఇక జీవించడు. రేపో మాపో పోయేలోగా నిన్ను అభిమన్యుని చూడాలని అడుగుతున్నాడు. ఒకసారి వచ్చి చూడు అన్నాడు రంగనాథం, మదన్ మేనమామ. అవును తల్లి, వెళ్ళు. ఆ ఇంటితో మనుషులతో సంబంధం తెగిపోయింది. కాని పెద్దాయన మాట గౌరవించు అన్నాడు రేణు తండ్రి గోపాలరావు. సరే, మీరు చెబుతున్నారని వెళుతున్నాను నాన్న అంటూ బయలుదేరింది. సంతోషం తల్లి, అభిని తీసుకొచ్చినందుకు అంటూ ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేపర్ అభి చేతికి ఇచ్చాడు. మనవడిని దగ్గరకు హత్తుకుని ఆశీస్సులు కురిపించాడు. రేణుకి కొన్ని నగలు ఇవ్వబోతే వద్దు అని వారించింది. కాదనకు, రేపు వచ్చే నీ కోడలికి నా తరపు కానుక అంటూ బలవంత పెట్టాడు. పట్టుచీర, పసుపు కుంకాలు వంట మనిషి చేత ఇప్పించాడు. రేణు వాటిని తీసుకుని వస్తూ ఉంటే ఎదురయ్యాడు మదన్. రేణు మాట్లాడకుండా వెళ్లి కారులో కూర్చుంది. అభికి ఒక్క క్షణం ఏం చెయ్యాలో తోచక అక్కడే ఆగిపోయాడు. బాగున్నావా అభి అని పలకరించాడు మదన్. 10 ఏళ్ల తర్వాత చూస్తుంటే అతడిలో ఏదో అలజడి. తనకంటే ఎక్కువ ఎత్తు ఎగిరిన కొడుకుని ఒకసారి దగ్గరకు తీసుకోవాలని బలంగా అనిపించినా అందుకు నేను అర్హుడని కాను అన్నట్టు సంశయంతో ఆగిపోయాడు. అభి మాట్లాడకుండా వెళ్లి అమ్మ పక్కనే కూర్చొని డ్రైవర్ పోనీ అన్నాడు. అతడికి ఎలాంటి భావం తోచలేదు. ఇంటికి తిరిగి వచ్చాక ఆ తాతగారు ఇచ్చారు అంటూ గోపాలరావు చేతికిచ్చాడు పేపర్లు. ఎలా ఉన్నావు? నిన్ను గుర్తుపెట్టి మాట్లాడారా? అడిగారు కవర్లోని పేపర్స్ తీసి చూస్తూ గోపాలరావు. ఆ గుర్తుపట్టారు. నాకు ఇది తీసుకోవాలో అక్కర్లేదో తెలియదు. పెద్దాయన మాట వినాలని తీసుకున్నా. నిజమే, మంచి పని చేశావు. ఆ స్థితిలో ఎదురు చెప్పకూడదు. రేపు వెళ్ళి బ్యాంక్ లాకర్లో పెడతాను అంటూ భద్రం చేశాడు. రేణు తనకు సంబంధం లేనట్టు తన గదిలోకి వెళ్ళిపోయింది. పెద్దవాడు అయిన కొడుకుని పలకరించని ఆ మనిషి పట్ల అసహ్యభావం కలిగింది రేణుకి. ఈవేళ కొత్తేముంది? మొదట మాత్రం తన రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చేరదీశాడా? లేదు, దూరంగానే ఉంచాడు. అతడి గాడి తల్లి అయితే అస్సలు పట్టించుకోలేదు. మనవడు అనే ప్రేమ లేదు. ఉన్నంతలో తండ్రి నయం. ఇప్పుడు అవసాన దశలో అయినా చూడాలని కబురు పెట్టాడు. ఇది మీ నానమ్మ కోరింది అంటూ ఆస్తిలో వాటా పంచాడు. అది నిజం కాదు. చనిపోయిన భార్యను చులకన చేయలేక అలా చెప్పారు అంతే. అభిని వారించే హక్కు నాకు లేదు. వాళ్ళు వంశాంకురం వాడు. పుట్టుకతో వచ్చే హక్కులకు తలవంచక తప్పదు. అదీ కాకుండా అభి పెద్దవాడు అయ్యాడు, అన్నీ తెలుసు, మంచిగానే ఆలోచిస్తాడు. నాకు ఇష్టమైన దారిలో నేను ప్రయాణం కొనసాగిస్తాను. నాన్నగారి అండ ఉంది అనుకుంటూ తాను చేయవలసిన పనుల మీద దృష్టి పెట్టింది. రోజులు హ్యాపీగా గడిచిపోతున్నాయి. అమ్మా, నీకు చెప్పకుండా ఒక పని చేశాను. రాత్రి రేణుతో డిన్నర్ చేస్తున్నప్పుడు చెప్పాడు అభి. ఏమిటది? ఫ్రెండ్స్తో పార్టీలో డ్రింక్ చేశావా? లేక ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ని మీట్ అయ్యావా? నవ్వుతూ అంది రేణు. నో అమ్మా, it's serious అన్నాడు. సో what అడిగింది రేణు. నిన్న క్లాస్లో ఉండగా హాస్పిటల్ నుండి ఫోన్ కాల్ వచ్చింది. ఆయనకు యాంజియోస్ చేశారట.
చాలా బ్యాడ్గా ఉందట రిజల్ట్. నా ఫోటో, ఫోన్ నెంబర్ ఆయన దగ్గర ఉంటే నర్స్ కాల్ చేసింది. వెంటనే బైపాస్ చేయాలని నన్ను పిలిచారు. లెక్చరర్ పర్మిషన్ తీసుకుని వెళ్ళాను. 2 రోజుల్లో సర్జరీ చేస్తారట. ఒంటరిగా వచ్చాడు, ఫ్రెండ్స్ ఎవరూ లేరు, అందుకని ఫోన్ చేసినట్టు చెప్పారు. వాళ్ళ మామయ్య రంగనాథం గారికి పెద్ద వయసు, సిస్టర్ యూకేలో ఉంది. నువ్వు వారం రోజులు నాతో ఉండగలవా అని ఆయన అడిగితే కాదనలేకపోయాను అంటూ చెప్పాడు. మరి నీకు కాలేజీ ఎలా? తాతగారిని అడుగు. మా కాలేజ్ స్టూడెంట్స్ ఎడ్యుకేషనల్ టూర్కి ప్లాన్ చేశారు. నేను వెళ్ళను, అది కలిసి వస్తుంది. నీకు ఇష్టమైతేనే వెళతాను, వద్దు అంటే మానేసి ఎవరైనా పని మనిషిని కుదురుస్తాను అన్నాడు అభి. ఎలా కాదనగలను? రేణుకి ఒక్కసారి భయం వేసింది. అభిని నా నుంచి దూరం చేస్తాడా, ఆయన ఏదైనా కుట్ర చేస్తున్నాడా అని గోపాలరావు గారితో చెప్పింది. ఎవరూ లేరు, స్నేహితులు కూడా లేరేమో. అతగాడిని పరాయి మనిషిగా నువ్వు నేను అనుకోగలం, కానీ అభిని వెళ్ళవద్దు అనలేము. కష్టంలో ఎవరికో సహాయపడుతున్నాడు అనుకో, వెళ్ళని అన్నాడు గోపాలరావు. మన అందరి మంచితనమే అలుసుగా అనుకోవచ్చుగా. ఏదైనా అనుకోవచ్చు. మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల సంబంధం తెగిపోయినా పెద్దాయన పిలిచి ఆస్తిలో వాటా ఇచ్చాడు. ఇంతకు ముందు మనం ఒక్క రూపాయి తీసుకోలేదు. నాకు లోటు లేదు కనుక, నువ్వు ఉద్యోగం చేశావు కనుక అందుకే ఇచ్చారేమో. లేనిపోనివి ఆలోచించకు, అభి ఇష్టానికి వదిలే అంతే అని చెప్పాడు గోపాలరావు. ఆస్తి తీసుకోవడం నాకు ఇష్టం లేదు, కానీ ఏమో రేపటి రోజు ఏమి అవసరమవుతుందో అని ఊరుకున్నా. అభి అమెరికా వెళతాను అన్నాడు ఒకసారి, అందుకే కాదనలేదు. అభికి హక్కు ఉంది తీసుకోవడానికి. మనం ఎవరం వద్దు అనడానికి? ఈ రోజుల్లో డబ్బు విలువ లేదు, రేపు అస్సలు ఉండదు. ఆస్తిలో పాటు బాధ్యత కూడా పంచుకోవాలి, తప్పదు అన్నాడు గోపాలరావు. ఆయనకు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేదు, ఇంతవరకు బాగానే గడిచింది. రేపు ఏమో ఎవరు చెప్పగలరు? ఇక రేణు బాధ్యత అభిదే అన్నాడు గోపాలరావు. మదన్కి ఆపరేషన్ జరిగి ఇంటికి వెళ్ళాడు. ఇంటి దగ్గర ఇద్దరు పని వాళ్లను కుదిర్చాడు అభి. అవసరమైతే ఫోన్ చేయమని చెబుతూ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను అమెరికా వెళ్లే ప్రయత్నంలో ఉన్నాను అని చెప్పాడు అభిమన్య. మంచిది, అలాగే వెళ్ళు, నీ హెల్ప్కి మెనీ మెనీ thanks అభి అన్నాడు మదన్. అభి వెళ్ళిన తరువాత ఇక నిన్ను ఇబ్బంది పెట్టను, God bless you my son అనుకున్నాడు మనస్ఫూర్తిగా. 3 నెలల పాటు పరీక్షలు, అమెరికా ప్రయాణం ఏర్పాట్లు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండగా గోపాలరావు గారు నిద్రలోనే కన్నుమూశారు. నేను అమెరికా వెళితే అమ్మ ఒంటరి అవుతుంది, ఏం చెయ్యాలి? తాతగారు ఉన్నారనే ధైర్యం ఉండేది. ఈ స్థితిలో వెళ్ళలేను అంటుంటే అభిని పర్వాలేదు, ఎప్పటికైనా ఒక్కదాన్ని ఉండాలి, అలవాటు పడని, వచ్చిన అవకాశం వదులుకోవద్దు, నా గురించి బాధపడద్దు, రోజూ మాట్లాడుకోవచ్చు అంటూ ప్రోత్సహించింది. అభి వెళ్ళిపోయాడు. భవిష్యత్తు వాడిది, నేను అడ్డుపడకూడదు అనుకున్న చాలా రోజులు బెంగపడింది. ఆ విషయం అభికి తెలియకుండా ఫోన్లో వీడియో కాల్ చేసినప్పుడు మేనేజ్ చేసేది.
ఇంట్లోని నమ్మకమైన పని మనిషి ఉన్నారు. ఆమె భర్త కారు డ్రైవర్ కనుక భయం లేదు. మదన్ చెల్లెలు అమెరికాలో ఉన్న రోహిణి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. అభిని అమెరికా పంపమని ప్రోత్సహించింది. పచ్చని కాపురాన్ని చేజేతులా పాడు చేసుకున్నావని అన్నను చివాట్లు పెట్టేది. చాలా కాలానికి ఇండియా వచ్చినప్పుడు రేణుని కూడా చూడాలని వచ్చింది. తండ్రి ఉన్నప్పుడు కబుర్లు తెలిసేవి. ఆయన పోయాక ఎలా ఉన్నాడో అన్నా అని చూడటానికి వచ్చింది. వరుసకు అన్న భార్య, కాని రేణు వయసే, అందువలన పేరుతోనే పిలుస్తుంది. రేణు ఎలా ఉన్నావ్ అంటూ హగ్ చేసుకుని పలకరించింది. బాగానే ఉన్నాను, ఇన్నేళ్లకు వచ్చావు, అంత బిజీయా అంటూ ఆదరంగా మాట్లాడింది. ఆ పిల్లలు, నా జాబ్, వచ్చిపోయే బంధువులు, ఏదో అలా గడిచిపోయాయి రోజులు. అభిని పెంచి పెద్ద చేసి నీ బాధ్యత పూర్తి చేశావు. మీ ఫాదర్ కూడా పోయారు అంటూ ఇద్దరు కష్టసుఖం మాట్లాడుకున్నారు. తప్పదు కదా రోహిణి, ఆ టైంకి ధైర్యం అదే వస్తుంది. అన్నకి హార్ట్ ప్రాబ్లం, అభి దగ్గరుండి చూసుకోవడం అన్నీ తెలిసాయి. అన్న చేసిన తప్పును క్షమించి మానవత్వంతో అభిని సహాయానికి పంపడం నీ సంస్కారం. అప్పట్లో నేను చదువుకి అమెరికా వెళ్ళిపోయాను. అక్కడే అలెక్స్ని కలవడం, పెళ్లి చేసుకోవడం, ఆ పెళ్లి నచ్చక అమ్మా నాన్న నాతో మాట్లాడటం మానేశారు. అమ్మ పోయినప్పుడు వద్దామని ఎంతో అనుకున్నాను. అలెక్స్ని చూడనని ఇంటికి రావద్దని చెప్పారు అన్నా నాన్న. అందుకే నేను రాలేదు. నాన్నగారు పోయారు, ఏం సాధించారు? నన్ను దూరం పెట్టారు. అప్పట్లో మదన్ ఏమి చేసినా కొడుకు అని ప్రేమతో భరించారు. రేణు, అన్నయ్య ఇప్పుడు మారిపోయాడు. నాన్నగారి ఆసరా చూసుకుని కళ్ళు మూసుకుపోయి మసులుకున్నాడు. శిక్ష అనుభవిస్తున్నాను ఒంటరిగా మిగిలి అన్నాడు. ఎందుకులే రోహిణి ఇప్పుడు అవన్నీ, నాకు తలుసుకోవడం అస్సలు ఇష్టం లేదు అంది రేణు. అవును, అంత పెద్ద తప్పు చేసిన వాడిని ఎవరూ క్షమించగలరు? ఇప్పుడు అనుకుని లాభం లేదు. కాని రేణు, ఇప్పుడు నీకు అన్నకు ఆసరా కావాలి. అభి ఇక వాడి లైఫ్ వాడు చూసుకోవడం సహజం. కనుక స్నేహితురాళ్ళ చెబుతున్నా, అన్నను క్షమించి ఆసరా ఇవ్వు అంది రేణు చేతులు పట్టుకుని రోహిణి. వద్దు రోహిణి, నాకు అంతటి గొప్ప హృదయం లేదు. అతడు చేసిన ద్రోహం నీకు తెలియదు అంది రేణు. నిజమే, ఒప్పుకుంటాను, నాకు తెలియదు, కాని ఊహించగలను. వాడు ఉమనైజర్, దానికి తోడు కాలేజీ లెక్చరర్. ట్యూషన్కి వచ్చే అమ్మాయిలు కూడా ఆ అవకాశం ఇచ్చారు. వాళ్ళదే తప్పే కదా. బుర్ర పెట్టి చదవడం మానేసి లొంగిపోయి మార్కులు వేయించుకోవడం నీచం కాదా? నీకు ఆడపిల్ల ఉంటే అలాగే పంపగలవా? అలాంటి ఆలోచన వస్తే ఊరుకుంటావా చెప్పు రేణు. మగవాడికి ఒంటి మీద చెయ్యి వేసే అవకాశం ఇవ్వవచ్చా? ఈ కాలం పిల్లలు చాలా తెలివిగలవారు. అన్నీ తెలిసే తప్పు చేస్తే నింద మగవాడి మీదే వేయడం సరికాదు. రేణు, మదన్ నాకు అన్నే అని అనడం లేదు. నువ్వు నేను ఇంకా ఎందరో చదువుకున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం. అక్కడ ఫీల్డ్లో మనకు ఎన్నో ప్రలోభాలు ఎదురు కాలేదా? మనం విలువలు పోగొట్టుకున్నామా? లేదు. ఇప్పుడే కాదు, నువ్వు డైవర్స్ తీసుకున్న నాడే మదన్ మారిపోయాడు, తప్పు తెలుసుకున్నాడు, కొంచెం అభిమానపడుతున్నాడు నిన్ను క్షమాపణ కోరడానికి.
ఆలోచించు రేణు, భర్త ఉండి కొడుక్కి తండ్రిని లేకుండా చెయ్యకు. అభి కోసం కలిసి ఉండండి. అభి మీ ఇద్దరికీ కావాలి. అలాగే వాడికి అమ్మా నాన్న కావాలి. ఇన్నేళ్ల వరకు ఇద్దరూ శిక్ష అనుభవించారు. అప్పుడు పెద్దవాళ్ళు ఆసరా ఉంది. తెలియలేదు లోటు ఏమిటో. ఇప్పుడు కూడా విడిగా ఉండగలరు, పని వాళ్ళను పెట్టుకోగలరు. కానీ ఒక బంధం, ఆత్మీయత, బాధ్యత వాళ్ళకి ఉండదు. నీకు అన్న చేత సారీ చెప్పిస్తాను. నువ్వు ఏది చెబితే అది జరుగుతుంది. నా మాట మన్నించు అంటూ రోహిణి ప్రాధేయపడుతూ, నేను వారం రోజుల్లో వెళ్ళిపోతాను. మీ ఇద్దరిని ఒక చోట చేర్చి వెళ్ళాలని ఆశ అంటూ ఇంటికి వెళ్ళిపోయింది. ఇన్నేళ్లకు కఠినమైన శిలలాంటి రేణు మనసు మెల్లగా కరుగుతుంది. రోహిణి చెప్పింది నిజమే. చిన్నప్పుడు ఆవేశం, కోపం, నిస్సహాయత, ఒకలాంటి పొగరు జీవితాన్ని పాడు చేస్తాయి. ఎవరు చెప్పినా వినరు. మెల్లగా వయసు పరిపక్వత ఆలోచింపజేస్తుంది. ప్రతి మనిషి తప్పులు చేస్తారు. అది తప్పు అని తెలుసుకుని సరిదిద్దుకొని ఒకటి కావచ్చు. కానీ నాకు జరిగింది అవమానం కాదా? దాన్ని ఎలా మర్చిపోవాలి? ఇప్పుడు ఆసరా అంటే డబ్బుతో వస్తుంది. ఆత్మీయత అలా తెచ్చుకోలేను అని ఆయన తెలుసుకున్నాడా? మనసు అంటూ ఉంటే నా ఫోన్కి ఎలా ఉన్నారు ఇద్దరు అని మెసేజ్లు పెట్టవచ్చు. అభిని చూడాలని ఉంది, ఫోటో పంపు అని అడగవచ్చు. ఏదీ చెయ్యలేదు. అతడిని ఎలా క్షమించాలి? అయితే రోహిణితో అనేవాడట, రేణుకి అభిమానం ఎక్కువ, నన్ను మన్నించదు, మెసేజ్ పెడితే చూడదు, ఫోటోలు ఎందుకు పంపుతుంది? అభిని నేను చేరదీయలేదు, నేను చేసిన పెద్ద తప్పు. చిన్నప్పుడు కూడా తమ్ముడిని చెల్లిని వాళ్ళు వద్దు, ఎవరికైనా ఇచ్చేయ్ అని ఏడ్చేవాడినట. నాకు ఎవరినీ ప్రేమించడం తెలియదు, నాలాంటి వాళ్ళు ఎవరూ ఉండరు అని బాధపడేవాడట. అమ్మ బుద్ధులే వచ్చాయి అని నాన్న అనేవాడట. నా పుట్టుకే వింత అని బాధపడుతున్నా అనేవాడని రోహిణి రోజూ ఫోన్లో మదన్ గురించి చెబుతోంది. అభి రోజూ అమ్మతో ఫేస్ టైంలో మాట్లాడతాడు. వెళ్ళిన చోట ఎలా ఉందో వీడియో చూపిస్తాడు. రోహిణి అత్తతో కూడా టచ్లో ఉన్నా అని కబుర్లు చెబుతోంది అన్నాడు. అభి, ఇప్పుడు నువ్వు పెద్దవాడివి అయ్యావు కనుక ఒక స్నేహితుల్లా చెబుతున్నాను. రోహిణి అత్త నా ముందు ఒక ప్రపోజల్ పెట్టింది అంటూ విషయం చెప్పి నువ్వేమంటావ్ అని అడిగింది. నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు అభిమన్య. రోహిణి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యింది. మదన్కి ఇప్పుడు ఆరోగ్యం కుదుటపడింది. చెల్లితో సంతోషంగా గడిపాడు. ఇక వెళ్ళిపోతుంది అని దిగులు వేసింది. రోహిణి, నువ్వు ఉన్నంతకాలం టైము తెలియలేదు, హ్యాపీగా ఉన్నాను. రేపటి నుండి మళ్ళీ ఒంటరిని అవుతాను అన్నప్పుడు రోహిణి చెప్పింది, నన్ను చూస్తే చాలు చెల్లి వద్దు, ఎవరికైనా ఇచ్చేయ్ అనేవాడివట. అందుకే నీకు దూరంగా అమెరికా వెళ్ళిపోయాను. ఇప్పుడు ఇలా చూసి వెళ్ళిపోవడం వరకే. అవును, పోగొట్టుకున్నాక గాని విలువ తెలియదు అంది సరదాగా రోహిణి. తర్వాత మెల్లగా చెప్పింది, ఒరే అన్నా, నేనో మాట చెబుతాను, పోగొట్టుకున్న దాన్ని తిరిగి పొందవచ్చు. అవకాశం నీకు కల్పిస్తాను. నేను చెప్పినట్టు వింటావా అంటే అయోమయంగా చూశాడు. రేణుని కలుసుకోవడం, మాట్లాడటం, మీ ఇద్దరూ కలుసుకోవడాన్ని కోరడం అన్నీ. అంతదాకా చెల్లి పక్కనే సోఫాలో కూర్చుని ఉన్న మదన్ లేచి బయటకు కిటికీలో నుంచి కనపడుతున్న దృశ్యాన్ని గమనించడం మొదలుపెట్టాడు. అక్కడ చెట్టు మీద ఒక పక్షి కూర్చొని ఉంది. అంతలో మరో పక్షి వచ్చి వాలగానే మొదటి పక్షి కొద్దిగా దూరం జరిగింది. అతడికి రోహిణి వైపు చూడటానికి ఇబ్బందిగా తోచి లేచి వచ్చాడు. అక్కడి దృశ్యం అచ్చు తన పరిస్థితిలా అనిపించింది. వింటున్నావా? నువ్వు అభి కోసం రేణుని కలుసుకో, సారీ చెప్పి ఈ ఇంటికి తీసుకురా. ఇప్పటికీ చాలా పోగొట్టుకున్నావు. అభి ముద్దు మురిపాలు చూడలేదు. రేణుకి అన్యాయం చేశావు. ఆమెకి మగవాళ్ళంటే కలిగినది ద్వేషంతో వాళ్ళ ఫాదర్ ఎంతగా నచ్చచెప్పినా మళ్లీ పెళ్లి చేసుకోలేదు. ఇదొక అవకాశం నీకు, ఇప్పుడే వెళ్ళు. రోహిణి, రేణు నన్ను రాణిస్తుందా? నాతో మాట్లాడుతుందా? ఇంకేదైనా జరిగితే అన్నాడు మదన్ తల వంచుకొని. నేను ఉంటానుగా, ఏమీ జరగదు. రేణు అంత కఠినాత్మకురాలు కాదు. ఇప్పుడు వివేకంతో అభి కోసం ఏదైనా చేస్తుంది. నీకు తెలియదు, నాకు తెలుసు, పద అంటూ తొందర చేసింది. వెడుతూనే రేణుకి మెసేజ్ పెట్టింది. నేను అన్నయ్య వస్తున్నాం, ఇంటి దగ్గర ఉన్నావా అని. రేణు సరే అని రిప్లై ఇచ్చింది. అవును రేణు, నువ్వు ఒప్పుకుంటావు నాకు తెలుసు, మనసులో సంతోషంగా అనుకుంది. రాత్రి ఇంటికి రాగానే అభి మన పథకం ఫలించింది, don't worry about mom అని చెప్పింది. మదన్ ఉండే ఇంటిని డెకరేట్ చేసింది. పూలదండలు, రంగుల దీపాలు, పచ్చని మామిడాకుల తోరణాలు, స్పెషల్ వంటకాలు, బెడ్రూంలో కొత్త ఫర్నిచర్ రెడీ చేసింది. నాకు రాత్రికే ఫ్లైట్, ఇంకా చాలా టైం ఉంది. నేను ఉండగానే ఈ ఇంటి ఇల్లాలు గృహప్రవేశం చెయ్యాలని ఈ ఆడపడుచు విన్నపం అంటూ వెళ్ళి తీసుకుని వచ్చింది రోహిణి. కొత్త అనుభూతులతో మదన్ ఎంట అడుగుపెట్టింది రేణు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.